Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనములను చదువుకుందాం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీయూ లేక ఉండును. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, దేవా, నీ వందనములు తండ్రి. దేవా, నేటి దినమున నీ సన్నిధిలో పరిశుద్ధ వాక్యము చదివి ధ్యానించుటకు నీ ఎదుట కనబడుచు ఉన్నాం.
నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి, సర్వసత్యములోనికి మమ్మల్ని నడిపించండి. దేవా, వచ్చుచున్న మీ రెండవ రాకడ కొరకు వధువు సంఘంగా మేము సిద్ధపడడానికి నీ వాక్యానుసారం జీవించే భాగ్యం మాకు దయచేయండి. మీరేం చెప్పుచూ ఉన్నారో అది మేము చేసి, దేవా మీరు చెప్పింది మేము చేశాము అనగలిగినటువంటి జీవితము నాయన మేము గడుపునట్లు మాకు సహాయం దయచేయండి. నేటి దిన వాక్యంలో ఉన్న సంగతులు ప్రభువా మీరు మాకు వివరించి మమ్మల్ని దీవించుమని యేసునామములో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడిగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగములో ఈ మొదటి వచనములో ఉన్న సంగతిని మనం పరిశీలన చేద్దాం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి అనేటువంటి మాట. యేసుక్రీస్తు ప్రభువారు తన శరీరమందు మరి శ్రమలను అనుభవించారు అనేటువంటి విషయము స్పష్టంగా మనము మరి పరిశుద్ధ గ్రంథము నుండి, చరిత్ర నుండి తెలుసుకొనుచున్నటువంటి వారమై ఉన్నాం. ఇప్పుడు వాక్యములో కూడా మరి పేతురు గారు సంఘానికి వివరిస్తున్నటువంటి విషయాన్ని మనం గ్రహించుకుంటూ ఉన్నాం. ఈయన ఏమని తెలియచేస్తూ ఉన్నాడో చూడండి. అట్టి మనస్సును మీరు ఆయుధముగా ధరించుకొనండి అంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించినటువంటి శ్రమలను గూర్చినటువంటి విషయము మనం అర్థం చేసుకుంటే అది మనకు ఒక ఆయుధం అవుతుంది. ఈ ఆయుధాన్ని మనము పాపములను జయించడానికి వాడుకొనగలుగుతాము. అది ఆ భావముతో ఆయన వివరించినటువంటి వారు ఉన్నారు. ఎవరైతే ఇలాగూ యేసుక్రీస్తు ప్రభు వలె శరీరమందు ఇక్కడ శ్రమలను అనుభవించే వారు ఉంటారో వారు మిగిలిన కాలమంతా కూడా దేవునికి ఇష్టమైన వారుగా జీవించగలుగుతారు అనే మాట మాట్లాడుతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొట్టారు కాబట్టి, సిలువ మీద వేస్తే మేకులతో కొట్టారు, చంపారు కాబట్టి అలాగ శ్రమలు అనుభవించమనేటువంటిది కాదు దాని భావము. అక్కడ ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆయన శరీరము పాపముల జోలికి వెళ్లకుండా పరిశుద్ధమైందిగా కాపాడుకున్నారు. ఆయన సమస్త విషయముల్లోనూ పరిశుద్ధుడిగా ఆయన జీవించిన వారు ఉన్నారు. మనము మరి ఇప్పటి వరకు చేస్తున్నటువంటి దోషములను, పాపములను ఇదిగో ప్రభుతో మనం చెప్పుకొని ఈ శిలువ ధ్యానముల్లో ఆయన సన్నిధిలో ఆయన రక్తం చేత మనం కడిగించుకొని అక్కడి నుంచి మనము ఈ శిలువ ధ్యానముల వలన కలిగినటువంటి ఆశీర్వాదముతో, ఆత్మ బలముతో, ఆత్మశక్తితో మనము మన యొక్క శరీరములోనికి ఏ పాపమును ప్రవేశించనీయకుండా పరిశుద్ధంగా మనం జీవించడానికి, దేవునికి ఇష్టమైన వారంగా జీవించడానికి మనము ప్రయత్నం చేయాలి. ఈ శిలువ ధ్యాన దీవెనలే మనకు ఆయుధము పాపమును జయించడానికి. కాబట్టి శిలువ ధ్యానములను గుర్చినటువంటి విషయము, శిలువను గుర్చినటువంటి విషయము, ప్రభువు తన శరీరమందు శ్రమలను అనుభవించినటువంటి విషయము మనము ప్రత్యేకంగా నేర్చుకొనడానికి మరి భక్తులైనటువంటి వారు, బైబిల్ పండితులైనటువంటి వారు మరి దేవుని యొక్క కృపను బట్టి ఏర్పాటు చేయబడినటువంటి రీతిగా నలభై దినములు మరి మండల కాలములు, మరి లెంటు కాలము, అలాగే శిలువ ధ్యానముల కాలము, శ్రమల దినములు అని ఒక నలభై దినములను ఈ ఆధ్యాత్మిక వృద్ధి కొరకు ఏర్పాటు చేయడము జరిగి ఉన్నది. కనుక దీన్ని లెంటు కాలము అంటున్నాం. లెంటు అని అంటే చిగురు అని అర్థం, చిగురించుట అని అర్థం. కాబట్టి మనము చిగురించేటువంటి జీవితము, ఒక నూతనమైన జీవితము, క్రొత్త జీవితము మనము ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని ఈ సీజన్ మనకి తెలియజేస్తున్నది. ఈ శిలువ ధ్యానాలు మనకు తెలియజేస్తూ ఉన్నవి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ప్రవక్తలైనటువంటి వారు చెప్పినటువంటి విషయములో ముఖ్యంగా యెషయా ప్రవక్త గారు చెప్పిన విషయము యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనములో చూస్తే యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అనేటువంటి విషయం, దాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును అనేటువంటి విషయం అక్కడ మనం చూడగలుగుతాం. అలాగే మరి ఈ యెషయా గారి గ్రంథం పదకొండవ అధ్యాయములోనే పదో వచనములో మనం చూస్తే యెషయా వేరు చిగురునొద్ద విచారణ చేస్తారు అనేటువంటి విషయము. ఆ తర్వాత పదకొండవ వచనములో చూసినట్లయితే ఆయన తన ప్రజలైనటువంటి వారికి విమోచన కలగజేస్తాడు అనేటువంటి విషయము స్పష్టంగా అక్కడ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ మనం గ్రహించుకోవాల్సినటువంటి సంగతి ఏమిటి అని అంటే, ఈ లెంటు అనేటువంటి మాట వాడబడడానికి యేసుక్రీస్తు ప్రభు వారు యెషయా గారి యొక్క వంశావళిలో నుండి వచ్చి ఆయన మానవాళి జీవితాన్ని మరలా తిరిగి చిగురింపజేస్తున్నటువంటి వాడుగా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కనుగొనడానికి, అనుభవించడానికి ఆయన ఒక మార్గము తన శరీరము ద్వారా రక్షణ కార్యం నెరవేర్చుట ద్వారా ఇచ్చినాడు అనేటువంటి విషయము మనం తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో రాబోతున్నటువంటి శిలువ ధ్యానముల్లో మన ఆధ్యాత్మిక జీవితాన్ని చిగురింపజేసుకోవాలి, వృద్ధిలోనికి తీసుకొని రావాలి, ఆత్మఫలములను ఫలించే వారంగా మనం ఉండాలి, దేవునికి ఇష్టమైన జీవితం జీవించే వారంగా ఉండాలి. ఆయన నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండుడి అని మరి సెలవిచ్చిన వారు ఉన్నారు. పరలోకంలోనికి చేరాలంటే మనకు పరిశుద్ధత అవసరమై ఉన్నది. పరిశుద్ధత ప్రభు రక్తం చేత కడిగించుకున్నట ద్వారా మనకు దొరుకుతుంది. కాబట్టి పరిశుద్ధ రక్తం ద్వారా కడిగించుకొనడానికి క్రైస్తవ సంఘం ఆధ్యాత్మికంగా మరి ఎక్కువగా బలపడడానికి ఈ నలభై దినాలు అనేటువంటి ఒక ప్రత్యేకమైన మండల కాలము ఏర్పాటు చేయబడింది. కాబట్టి అనుదినము చేసుకునేటువంటి ప్రార్థన ద్వారా కంటే కూడా ఎక్కువ ఆధ్యాత్మిక మేలు మనము ఈ మండల కాలంలో సిలువను ధ్యానించడం ద్వారా, ప్రభువుని ధ్యానించడం ద్వారా, ఆయన మన కొరకు చేస్తున్న రక్షణ కార్యాన్ని గురించి ధ్యానించుట ద్వారా మన పశ్చాత్తాపమును ఆయన సన్నిధిలో కనబరుచుకున్న వారమై ఉండి రాకడకు మనం సిద్ధపడగలుగుతాం. దీని గురించినటువంటి విషయంలో మరి బైబిల్ మిషన్ను అందుకున్నటువంటి దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట ఏమిటి అని అంటే, ఈ శిలువ ధ్యానములు యేసుక్రీస్తు ప్రభు వారిని సన్మానించే దినములు అని ఆయన తెలియపరిచిన వారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువుని మనం సన్మానిస్తున్నాము అంటున్నారు. సిలువను ధ్యానించుట క్రీస్తును సన్మానించుట అవుచు ఉన్నది. ఆయనను గౌరవించే వారంగాను ఘనపరిచే వారంగాను ఉండగలుగుతున్నాము. మరి ప్రభు చెప్పినటువంటి మాట కూడా ఉన్నది, ఎవడు నన్ను ఘనపరుస్తాడో నేను వాడిని ఘనపరుస్తాను అని. మనము యేసుక్రీస్తు ప్రభువారు మన క్షేమార్థమై మనకు పరిశుద్ధులుగా చేయుటకు, మనల్ని పరలోకంలోని చేర్చుకొనుటకు ఆయన చేసినటువంటి గొప్ప కార్యమును గురించి మనం ఆయన ఘనపరిచిన వారంగా ఉండి, దేవా నువ్వు చెప్పిన రీతిగా నేను పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా జీవించడానికి ఇదిగో నా దోషములు పాపములు నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, నీ రక్తము చేత కడుగుము, నా పాపములు క్షమించుము, ఇదిగో నేటి నుండి లేక ఇక నుండి ఈ నా జీవిత కాలము ఎంతకాలము కొనసాగుతుందో అంతకాలము నీకు ఇష్టమైనటువంటి బిడ్డగా నేను జీవించడానికి, నీవు రెండో రాకళ్ళు వచ్చినప్పుడు నీ రాజ్యములోనికి వచ్చేటువంటి అర్హత కలిగినటువంటి వధువు సంఘంగా నేను ఉండడానికి దేవా సహాయము దయచేయము అని మనం ప్రార్థన చేసుకునవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి ముందుగా ఈ సంగతిని ఎందుకు తెలియపరుచు ఉన్నాను అని అంటే, మరి అనేక మార్లు మరి నలభై దినాలు పాటించాలి అని శిలువ శ్రమల దినముల్లో లేకపోతే శిలువ ధ్యాన దినముల్లో నేను నా పాపములు ఒప్పుకొని ప్రభువు చేత నేను కడిగించుకోవాలి, పశ్చాత్తాపంతో నేను దేవుని ఎదుట కనబడాలి, ఒక్క పాపమైనా లేకుండా కూడా శుభ్రముగా దేవుని చేత నేను కడిగించుకొని పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలని ఎన్నోసార్లు తీర్మానములు చేసుకుంటూ వాటిని సరిగా పాటించలేక వెనకబడిపోయినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. నేనేమంటూ ఉన్నానంటే, కనీసం ఈ సంవత్సరమైనా దేవుడు మనకిచ్చిన ఆయుష్ను ఉపయోగించుకొని, ఆరోగ్యాన్ని ఉపయోగించుకొని, అవకాశాన్ని ఉపయోగించుకొని, శిలువ ధ్యానాలను ఉపయోగించుకొని మరి మనల్ని కడుగుచూ ఉన్న, పరిశుద్ధపరచు ఉన్నటువంటి ప్రభు యొక్క కృపలో మనం మన జీవితాన్ని శుభ్రము చేయించుకొని, దేవా నీవు ఎప్పుడు వచ్చినా సరే అప్పుడు నేను రెడీ నీ రాజ్యంలోనికి రావడానికి అనగలిగినటువంటి స్థితి దేవుని దగ్గర నుంచి మనం సంపాదించుకొనడానికి గట్టిగా ప్రయత్నం చేయాలి. అందుకోసం సిద్ధపడాలి అని చెప్పడానికి ఈ మాటలు మీకు తీసుకొని వస్తూ ఉన్నాను. మరి సిద్ధపాటు కొరకు కూడా ప్రార్థన చేసుకోవాలి. లోపుగానే మనము దేవా ఏ విధమైనటువంటి ఇబ్బందులు, ఆటంకములు రాకుండా, అనారోగ్యములు రాకుండా, మరి ఏ విధమైనటువంటి దుష్ట సంబంధమైనటువంటి శక్తులు మా మీద ప్రభావము చూపకుండా, అలాగే కీడుకు సంబంధించినటువంటి వార్తలు ఏవి కూడా మాకు వినబడకుండా మేము ఈ శిలువ ధ్యానముల్లో నీ సన్నిధిలో మా ఆత్మ రక్షణార్థమై ప్రార్థన చేసుకొనడానికి, నిరాటంకంగా మేము నీ సన్నిధిలో ప్రార్థనలు చేసుకొనడానికి సహాయం చేయండి ప్రభువా, అటు సిద్ధపాటును మాకు ఇవ్వండి ప్రభువా అని మనము దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేసుకొని సిద్ధపడాలంటూ ఉన్నాను. Okay, right. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి శ్రమల దినములను మనం పాటించేటట్లుగా మనకు అవకాశం ఇవ్వడము అనేటువంటిది మన ఆధ్యాత్మిక జీవితానికి మేలు జరుగుతూ ఉంది అని మనం గ్రహించుకోవాలి. లెంటు అని అంటే చిగురు లేక చిగుర్చుట అనేటువంటి అర్థము ఉన్నది. దీనికి యేసుక్రీస్తు ప్రభువారు యెషయా ప్రవక్త గారు చెప్పిన రీతిగా ఆయన అంటే యెషయా ప్రవక్త గారు క్రీస్తు ప్రభువారి గురించి ప్రవచించినటువంటి ప్రవచనాల్లో ఒకటిగా దీన్ని మనం చూడగలుగుతాం. యెషయా గారి గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనములో మనం చూసినట్లయితే యెషయా మధ్య నుండి చిగురు పుట్టును అనేటువంటి దాన్ని వేరు నుంచి అంకురం ఎదిగి ఫలించును అనేటువంటి విషయం అక్కడ చూడగలుగుతున్నాం. అంటే ఈ ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువులో నెరవేరింది. ఆయన యెషయా గారి వంశములో నుండి జన్మించిన వాడు ఉన్నాడు. దావీదు గారి వంశములో నుండి జన్మించినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు కుమారుడు అని పిలిపించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. రక్షణ కార్యము నెరవేర్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఈ శిలువ కార్యం, ఈ రక్షణ కార్యం నెరవేర్చింది ఎందుకు అని అంటే మన ఆధ్యాత్మిక జీవితాలను మరలా తిరిగి చిగురింపజేయడానికి, మనము పరిశుద్ధమైనటువంటి స్థితిలో చిగురించిన వారంగా, వృద్ధి చెందిన వారంగా, ఆత్మఫలములు ఫలించే వారంగా మనల్ని ఎదిగించడానికి ఆయన ఈ కార్యము, శిలువ కార్యము నెరవేర్చినటువంటి వారై ఉన్నారు. తన శరీరమందు మన పాపములకు పరిహారము ఆయన మరి చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము కూడా శరీరమును కష్టపెట్టాలి. అంటే ఇక్కడ మన శరీరాన్ని కష్టపెట్టడం అంటే ఏదో నలగొట్టుకోవటం, చితకొట్టుకోవటం అనేటువంటిది కాదు ఇక్కడ ఉద్దేశము.
పాపముల జోలికి వెళ్లకుండా మన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఇది శరీరమునకు కష్టమైనటువంటి విషయము. శరీరము పాపములు చేయకుండా ఊరుకోదు. పాపముల్లో మనల్ని పడవేయకుండా, ఆ పాపములను మన ఆత్మకు అంటించకుండా ఇది ఊరుకోదు. మనము ఈ శరీరాన్ని జయించాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని ఎలా జయించారో, పాపములను ఎలా జయించారో, మరణాన్ని ఎలా జయించారో ఈ శిలువ ధ్యానముల్లో మనము ధ్యానించుట ద్వారా ఆయన జయము మన కొరకైన జయము గనుక, దేవా నీవు పొందినటువంటి జయము మాకు అనుగ్రహించండి. నీవెలాగూ పరిశుద్ధుడుగా ఉన్నావో అలాగ మేము పరిశుద్ధులుగా జీవించడానికి ఈ శరీరము ద్వారా జరిగేటువంటి ఏ పాపములు కూడా నా ఆత్మకు అంటకుండా, అసలు ఈ శరీరం పాపముల్లోనే పడకుండా దేవా నీవే కాపాడండి అని ప్రార్థన చేసుకొనడానికి మనకు మంచి అవకాశము ఇవ్వబడుతూ ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడేదో దయదలిసి మనకు ఆయుష్ని ఇస్తూ ఉన్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు, అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన రాకడకు సిద్ధపడడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి మనకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. దీన్ని మనం వాడుకోవాలంటున్నాను, నేను ఉపయోగించుకోవాలంటున్నాను, సద్వినియోగం చేసుకోవాలంటూ ఉన్నాను. వాక్యములు కూడా ఉన్నది కదా, సమయమును పోనీక సద్వినియోగం చేసుకోనండి అని. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, మనము ఈ సంవత్సరములో శిలువ ధ్యానముల్లో మరి దేవునికి ఇష్టమైన వారముగా జీవించడానికి మనం తీర్మానం చేసుకొని అది కొనసాగించడానికి దైవ సహాయము కోరుకోవాలి, పరిశుద్ధాత్మ సహాయము కోరుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా చూసినట్లయితే మరి పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో చూడండి. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయతగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అంటున్నాడు. అంటే ఇలాంటి పాప సంబంధమైనటువంటి స్థితి కొన్నే చెప్పారు ఇక్కడ, మనకి ఎన్నో తెలుసు. కాబట్టి మనం వాటన్నింటినీ విడిచిపెట్టి ప్రభు యొక్క దేహము పరిశుద్ధమైందిగా ఎలాగూ ఆయన మరి ఉంచుకున్నారో ఉన్నదో అలాగూ మన దేహము పరిశుద్ధమైంది ఉండడానికి మనం ప్రయత్నం చేస్తే అప్పుడు మనం శ్రమ పడుతున్నట్టే లెక్క.
మనము కొరడాలతో కొట్టించుకోనక్కర్లేదు, బల్లెంతో పొడిపించుకోనక్కర్లేదు. ఇక్కడ పాపములను విడిచిపెట్టడానికి మనము చేసేటువంటి ప్రయత్నంలోనే మనం శ్రమను అనుభవించే వారం అవుతాము. అందుకని ఈయన ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి శ్రమలను అనుభవించినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటే అట్టి మనస్సును మీరు గనక కలిగి ఉంటే అది మీకు ఒక ఆయుధంగా ఉంటుంది. అప్పుడు మీరు శరీరము ద్వారా ఏ విధమైనటువంటి పాపములో చేయకుండా పరిశుద్ధంగా దేవునికి ఇష్టమైన వారంగా ఉండగలుగుతారో అంటున్నాడు. ఇది మనం అర్థం చేసుకోవాలంటున్నాను నేను. మరలా మరలా ఈ వాక్యం చదవండి, ఈ విషయాలు చదవండి. ఇందులో మనకి పేతురు గారు ఏం బోధించడానికి ప్రయత్నం చేస్తున్నారో గ్రహించుకోనండి. దాన్ని బట్టి మన ఆధ్యాత్మిక జీవితాన్ని సరి చేసుకుందాం, నడిపించుకుందాం అంటూ ఉన్నాను. ఓకే ప్రియ దేవుని పిల్లలారా, రెండు మాటలు మీకు వివరంగా చెప్పవలసి ఉన్నది. అదేమిటి అని అంటే, ప్రభువు తన యొక్క మరి శరీరమును ఈ రీతిగా పాప పరిహారం నిమిత్తము చేయడానికి, ఉపయోగించడానికి, సులువు మీద ఆయన రక్షణ కార్యం నెరవేర్చడానికి గల కారణం ఏమిటి అని అంటే ఆదామవ్వ గారి ద్వారా జరిగినటువంటి విషయమే. వారు ఆజ్ఞను అతిక్రమించిన వారుగా ఉన్నారు. కాబట్టి ఆయన మన వంటి శరీరధారిగా రక్తమాంసములు కలిగిన వాడుగా రావాల్సి ఉన్నది. వచ్చినటువంటి ఆయన మరి అదే శరీరానికి శిక్ష విధించవలసి ఉన్నది. పాపము యొక్క శిక్ష భారము ఆయన శరీరం మీద పడి ఉన్నది. ఆయన దానిని జయించినటువంటి వాడుగా ఉన్నాడు ఈ శ్రమల ద్వారా. శ్రమలు లేకపోతే మనం పాపమును జయించలేము. కాబట్టి మనకేదైనా ఒక శోధన, ఇబ్బంది, శ్రమ కలిగింది అని అంటే అప్పుడు పాపమును జయించడానికి మనకు అవకాశం దొరికింది అని మనం గ్రహించుకోవాలి. మరి అయ్యగారు రాసిన కీర్తనలో కీర్తన రాశారు ఒక చరణం, అంటే ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మానవుడు శ్రమను పొందక దైవా మానవుడెట్లు కాగలడు అని. మానవుడు శ్రమను పొందకపోతే దైవ మానవుడు కాలేడు అనేటువంటి విషయము అయ్యగారు తెలియపరిచిన వారు ఉన్నారు. కానీ మన దైవ సంబంధమైనటువంటి వారంగా జీవించాలంటే శ్రమల్ని మనము జయించాల్సి ఉన్నది. కాబట్టి ఈ లోకములో ప్రభువు రాకడ రాబోతూ ఉండగా అనేకమైనటువంటి శోధనలు, శ్రమలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. వాటన్నింటినీ జయించుకుని ఆధ్యాత్మికంగా బలపడాలి, పరిశుద్ధులుగా ఉండాలి అంటే తప్పనిసరిగా మనము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ శ్రమలను ధ్యానించాలి. ఆయన మనకు మాదిరికరముగా ఆయన జీవించిన వాడుగా ఉన్నాడు. ఓకే ప్రియ దేవుని పిల్లలారా, నేను ఒక రెండు విషయాలు చెప్పాలనుకున్నాను కదా. అదేమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిని గురించి మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో తెలియపరచినవాడిగా ఉన్నారు మత్తయి గారు. దానిలో పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు అనేటువంటి వివరణ మనం చూస్తాం. దానిలో చూస్తే అక్కడ మొదటి పద్నాలుగు తరముల్లో దేవుడు ప్రత్యక్ష గుడారమును, బలులను, ధర్మశాస్త్రమును, ఆచారములను, భయభక్తులను మరి మానవాళికి ఇచ్చినటువంటి వారు ఉన్నారు. కాబట్టి వారు ఉచ్చస్థితిలో ఉండడం అనేటువంటిది జరిగింది. తరువాత పద్నాలుగు తరములు అనగా దావీదు గారి దగ్గర నుంచి, అంటే సొలొమోను గారు వచ్చిన కాడ నుంచి రాజ్య పరిపాలన అనేటువంటిది విభజించబడింది. యూదా రాజ్యము ఇస్రాయేల్ రాజ్యముగా విభజించబడింది. నామకార్థమైనటువంటి భక్తి ప్రవేశించింది, విగ్రహారాధన చేశారు, కలుషితమైనటువంటి ఆచారములు పద్ధతులు పాటించారు. మరి పతనమైనటువంటి భక్తి జీవితాన్ని వారి యొక్క జీవితంలో మరి గడపటం మనం చూడగలుగుతాం. చరిత్ర సంగతులు. వారి భయభక్తులు కూడా మరి విడిచిపెట్టిన వారుగా ఉన్నారు. ఎలా ఉందిరా వారి ఆధ్యాత్మిక స్థితి అంటే మధ్యస్థ స్థితిలో ఉన్నది. ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక స్థితి తర్వాత పద్నాలుగు తరముల యొక్క వారి జీవితంలో కనుక పరిశీలన చేస్తే మధ్యస్థ స్థితిలోనికి వచ్చేసింది. తర్వాత మూడవ పద్నాలుగు తరములను గూర్చినటువంటి విషయం అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేంత వరకు ఉన్నటువంటి కాలమును గనక మనం చూసినట్లయితే ఆ ఏం జరిగింది అని అంటే పూర్తిగా అన్యజనుల పాలనలోనికి వెళ్ళిపోయారు. అన్యాచారములను పాటించిన వారు ఉన్నారు. పూర్తిగా కలుషితమైనటువంటి జీవితం జీవించిన వారు ఉన్నారు. దేవాలయాన్ని కానీ, ధర్మశాస్త్రాన్ని కానీ, ఆచారములను కానీ, కట్టడలను కానీ, ఆజ్ఞలను కానీ అసలు పాటించనే పాటించలేదు. భయభక్తులు పూర్తిగా కోల్పోయారు. ఏ స్థితిలోకి వచ్చారయ్యా అంటే నీచమైన స్థితిలోనికి వచ్చారు. కాబట్టి ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి వారు మధ్యస్థితిలోనికి వచ్చి, మధ్యస్థితిలో ఉన్నటువంటి వారు నీచ స్థితిలోనికి వచ్చి ఇంకా చెడిపోయే పరిస్థితి, ఇంకా పూర్తిగా వీరు చెడిపోయారు అనేటువంటి స్థితిలోనికి మానవాళి వచ్చేసారు. ఆ సమయంలో కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని లోకములోనికి పంపాను వ్రాయబడినటువంటి రీతిగా క్రీస్తు ప్రభు వారు శరీరధారికి లోకంలోనికి వచ్చి ఆయన మన పాపములన్నింటినీ, ఆయన లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా పిలువబడి శిలువ మీద పాపములన్నింటినీ కూడా ఆయన జయించినటువంటి వాడుగా ఉన్నాడు. దానిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఆయన ఇవ్వబోతున్నటువంటి స్థితి ఏమిటి అని అంటే మహిమ స్థితి. అత్యున్నతమైనటువంటి మహిమ స్థితిని దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. శిలువ ధ్యానముల ద్వారా అత్యున్నతమైనటువంటి మహిమ స్థితిని మనం పొందుకుంటున్నాము అనేది మనం గ్రహించుకున్నటువంటి వారముగా ఉంటే స్పష్టంగాను మనము సిలువను గురించి అర్థం చేసుకొని, ప్రభు కార్యం గురించి అర్థం చేసుకొని మన జీవితాన్ని నడిపించుకోగలుగుతాం. కాబట్టి రెండు వేల మరి ఇరవై ఆరో సంవత్సరములో శిలువ ధ్యానముల్లో దేవుడు మనకిచ్చేటువంటి మహిమ స్థితిని మనం పొందుకొనడానికి మనము దైవ సన్నిధిలో గడిపే వారంగా ఉందాం. ఆయన ఎలాగ పరిశుద్ధుడుగా ఉన్నాడో అలాగ పరిశుద్ధులుగా చేయమని దేవుణ్ణి అడుగు ఆయనకి ఇష్టమైనటువంటి జీవితము జీవించిన వారంగా ఉందాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. నేటి దినమున మా ప్రభువా నాయన శిలువ ధ్యానములను గూర్చినటువంటి విషయము నాయనా ఇదిగో మేము ధ్యానించిన వారంగా ఉన్నాం. అటు వాటి యందు మేము నాయనా మరి భక్తి శ్రద్ధలు కలిగి నడుచుకొని సమస్తమైన పాపములను పరిహరించుకొని దేవాని రక్తము చేత కడిగించుకొని నీ రాకడికి వధువు సంఘం సిద్ధపడేటట్లు మాకు సహాయం దయచేసి దీవించుమని, సమస్త ఘనత కీర్తి మహిమ ప్రభావం మీరే పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.